అందరికీ నమస్కారం. నా వీడియోస్ ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తా, బట్ కొన్ని కారణాల వల్ల చేయలేకపోతున్నా. ఓకే, ఇది కనిపిస్తుంది కదా, ఇవి స్పెషల్గా తయారు చేసిన ఏంటంటే ఎలివేషన్ షెడ్స్ వేసుకునే వాళ్ళకు ఇది చాలా ఉపయోగకరము. అలాగే నార్మల్గా కింద పెంచుకునేటోళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగం అనమాట. కింద ఒక 2 or 3 inches height లేపుకొని రాళ్ళు పెట్టేసుకొని పెట్టుకున్నా కానీ మనకు ఇటు పైన పొట్టేళ్ళని పెంచుకుంటే ఏంటంటే మంచి ఉపయోగము. వర్షాకాలము చలికాలం ఎలాంటి ఇబ్బంది లేకుండా రోగాలు చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఒకసారి చూడండి వీటిని. వీటి సైజు వచ్చేసి 47 into 39 inch, 39 inches. Height వచ్చేసి 5 to 6 inches ఉంది. వీటి మధ్యన ఒక గ్యాప్ ఉంది కదా, ఆ gap half inch to 1 inch అనమాట. ఇది స్పెషల్గా తయారు చేసింది ఎలివేషన్ షెడ్స్ కోసము. అలాగే నార్మల్గా కింద పెంచుకునే వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకసారి మొత్తం జంగిల్ వుడ్ తోటి తయారు చేసారు అనమాట. ఇది ఈ ప్రైజ్ వచ్చేసి ఒక్కొక్కటి 850 రూపాయలు ఈ ప్రైజు. ఇది అడ్రస్ వచ్చేసి నారాయణపూర్ డిస్టిక్, యాదాద్రి భువనగిరి జిల్లా. Mobile number 9963404626. ఎవరికైనా కావాల్సిన వారు అతనికి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు పంపిస్తాడు. ఎందుకంటే చాలా ఉపయోగకరం అనమాట. మీకు తెలుసు కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే. అందుకనే కావున ఒకసారి ఆలోచించుకొని అతనికి ఫోన్ చేయండి. మీకు కొత్తగా పెట్టే వాళ్ళకు చాలా ఉపయోగకరం అనమాట ఇటువంటి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.